ఏపీలో ఇంటి నిర్మాణం అనుమతులపై అదిరిపోయే శుభవార్త. ఏపీలో పరిపాలన సులభతరం చేయడంతో పాటు ప్రజలకు సేవల్ని త్వరగా అందించడానికి సంకల్పించిన ఏపీ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా పేద, మధ్యతరగతి వర్గాల ప్రజలకు సొంతింటి కల నిజం చేసుకోవడానికి తీపి వార్త చెప్పింది. ఇకపై అనుమతుల కోసం ప్రభుత్వం కార్యాలయాలు, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగవలసిన పని లేకుండా కొత్తగా స్వీయ ధృవీకరణ పథకాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వం ఈ మేరకు మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. నగరాలు, పట్టణాల్లో ఇల్లు కట్టుకునే వారికి ఏపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది. పేద, మధ్యతరగతి ప్రజల సొంతింటి కల తీరుతుంది. ఇల్లు, భవనాలు నిర్మించాలి అని అనుకునేవారు స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఎక్కడైతే ఇంటి నిర్మాణం చేయాలనుకుంటున్నారో ఆ ఖాళీ స్థలానికి సంబంధించిన ఫోటో, పన్ను రసీదు వంటివి లైసెన్సు ఉన్నటువంటి సాంకేతిక నిపుణులకి ఇవ్వాలి. ఇంటి నిర్మాణం అనుమతిపై ఇకపై ఈజీ. వాటిపై సంతకాలు చేసి ఫీజులు చెల్లిస్తే ఎల్పిటి ఇంటి ప్లాన్ గీసి అవసరమైన పత్రాలను జత చేసి ఫీజు చెల్లించిన రసీదుతో సహా డెవలప్మెంట్ పర్మిషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ పోర్టల్లో వాటిని అప్లోడ్ చేస్తారు. ఆ తర్వాత వెంటనే ఇంటి నిర్మాణం అనుమతి ప్రొసీడింగ్ కాపీ వచ్చేస్తుంది. ప్రొసీడింగ్ కాపీ తీసుకున్న తర్వాత ఇంటి నిర్మాణ పనులను మొదలు పెట్టొచ్చు. ఇక ఈ విధానంలో చాలా సులభంగా ఇంటి నిర్మాణాన్ని చేసుకోవచ్చు. అయితే ఇదే సమయంలో అనుమతుల్ని సులభతరం చేసిన ప్రభుత్వం గృహ నిర్మాణం విషయంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేస్తే నోటీసులు ఇచ్చి అనుమతుల్ని రద్దు చేస్తామని ప్రకటించింది. అంతేకాదు, తప్పుడు పత్రాలతో అనుమతులు తీసుకుంటే ఎల్టీపీల లైసెన్సులు కూడా 5 ఏళ్ల పాటు రద్దు చేస్తామని ప్రభుత్వం హెచ్చరించింది. నిర్మాణాలకు అనుమతుల్ని సులభతరం చేసి రూల్స్ అతిక్రమిస్తే క్షమించేది
లేదని తేల్చి చెప్పేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.